మోహన్ బాబు ఫ్యామిలీలో రాజుకున్న అగ్గి ఇప్పట్లో చల్లారేటట్టు కనిపించటం లేదు. ఆస్తి కోసం గొడవలో మరే విషయమో కానీ చిన్న కుమారుడు మంచు మనోజ్, హీరో మోహన్ బాబు నడుమ మాటల యుద్ధం నడుస్తుంది. తండ్రి కొడుకుల మధ్య ఈ వార్ గత మూడు రోజుల నుండి కొనసాగుతుండగా నిన్న తారాస్థాయికి చేరింది. మంచు మనోజ్ ఇంట్లోకి వెళ్లేందుకు గేట్లు నెట్టడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. అలాగే సహనం కోల్పోయిన హీరో మోహన్ బాబు మీడియాపై దాడి చేయడం జరగగా ఓ రిపోర్టర్ గాయపడ్డాడు. హీరో మోహన్ బాబు మీడియా ప్రతినిధిపై దాడిని యావత్ జర్నలిస్టులు ఖండిస్తూ అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనతో మోహన్ బాబు ఇంటి వద్ద ఘర్షణ వాతావరణం నెలకొన్నప్పటికీ పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. సుమారు ఐదు వందలకు పైగా చిత్రాలు, యాభై ఏళ్ల సినీ ప్రస్థానం కలిగిన మోహన్ బాబు ఎలాంటి ఇబ్బందులు పడలేదు. కానీ ఇప్పుడు సొంత ఫ్యామిలీ నుండే ఇబ్బందులు రావడంతో ఆయనకున్న పేరు ప్రతిష్ట ఒక్కసారిగా మంచులా కరిగిపోతుంది. చూద్దాం ఈ ఫ్యామిలీ గొడవకు పెద్ద కుమారుడు విష్ణు, కుమార్తె లక్ష్మి ఎలాంటి ఫుల్ స్టాప్ పెడతారో మరి.
కొత్త ఇల్లు కడుతున్నారా? మీ పొలానికి నీళ్లు పారాలా? మీ పంపు సెట్లు సతాయిస్తున్నాయా? అవసరం ఏదైనా అన్ని రకాల అవసరాలకు అనువైన పంపు సెట్లు సముద్ర. సముద్ర పంపు సెట్లు తోడుంటే నీళ్ల సముద్రం మీ వెంటే. వివరాలకు Tejas Engineering Solutions, Subedari forest office ఎదురుగా, హనుమకొండ. సంప్రదించాల్సిన phone numbers nine seven eight nine one zero double four zero two, nine five seven three two zero double four zero two.